నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, kanya rasi వాళ్ళు సహజంగా వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ఓవరాల్గా వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేస్తారు, ఆలయ పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు కావచ్చు, లైఫ్ లాంగ్ వీళ్ళకి ఉపయోగపడేలాగా మంచి దిశానిర్దేశం చేయండి గురుగారు.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కన్యా లగ్నము లేదా kanya rasi వారికి బుధుడు అధిపతి. బుధుడు అంటేనే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళ కన్యా వారికి. ఎందుకంటే లగ్నాధిపతి దశమాధిపతి ఒక్కడేనండి, ఇక్కడ బుధుడే అవుతాడు. సో లగ్న దశమాధిపతులు ఎప్పుడైతే బుధుడు అవుతాడో వీళ్ళు ఏదైనా సరే చూసి నేర్చేసుకోగలరు, విని నేర్చుకోగలరు. ఇలా చెయ్యు అని చెప్తే ఇలాగే చేయాలి కదా వెంటనే అంటే వాళ్ళకి ఆ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అది వీళ్ళలో ఉన్న బాగా పాజిటివ్. ఎక్కడో ఒక లక్ష జాతకాల్లో ఒకరికి ఆ టాలెంట్ ఎందుకు ఉండదు అని రీసెర్చ్ చేస్తే బుధుడు పాడవడం వల్ల ఉండదు, అంతకుమించి ఏం లేదు. అట్లాగే మీకు శుక్రుడు వీళ్ళకి ధనాధిపతి అండి. అంటే ఏదైనా గైడింగ్ చేయడము, టీచింగు, అందముకు సంబంధించింది, లేకపోతే beauty related, fashion related, cinema related, లేకపోతే ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ ఫీల్డ్స్ ద్వారా వీళ్ళకి ధనయోగం ఉంటుంది చెప్పాలంటే. అయితే ఇక్కడ వీళ్ళకి ధనయోగం బాగా పెరగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ మీకు అవ్వాలంటే finance is also most important. వీళ్ళకి ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలంటే ఏం చేయాలంటే మీ ధనాధిపతికి అధిష్టాన దేవత ఎవరు ఉన్నారో చూసుకొని, అంటే అమ్మవారి ఆరాధన, లక్ష్మి కావచ్చు, లలిత కావచ్చు చేసుకోవడము. ఈ శుక్రుడు బాగున్నాడు అనుకోండి, చక్కగా స్త్రీల ద్వారా గైడింగ్ ఉంటుంది వీళ్ళకి. శుక్రుడు కనుక బాగుంటాయి వీళ్ళ జాతకంలో. శుక్రుడు పాడయ్యాడు అప్పుడు వీళ్ళు కొంచెం ఆ శుక్రుడు ఏ గ్రహం ద్వారా పాడయ్యాడో, సర్వసాధారణంగా ఏంటంటే వీనస్ ఎప్పుడు కూడా కేతువు ద్వారా డిస్టర్బ్ అవుతాడు ఎక్కువగా. ఎందుకంటే వీనస్ అనేది భోగభాగ్యాలు, కేతు అనేది వైరాగ్యం. సో డిఫరెంట్ ఎనర్జీస్ మ్యాచ్ అవ్వవు అవి. ఎందుకంటే వాటర్ ఫైర్ ఎట్లాగో ఇది డిఫరెంట్ ఎనర్జీస్ కాబట్టి అక్కడ ఏమవుతుంటుందంటే వీళ్ళకి ఎప్పుడైతే కేతువు కనెక్ట్ అయ్యాడో వీళ్ళు అప్పుడు ఏం చేయాలి, లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, ఉలవలు దానంగా ఇవ్వడం. అప్పుడు వీళ్ళకి బ్లాక్ అయిపోయింది క్లియర్ అవుతుంది. ఎప్పుడు కూడా బ్లాకేజెస్ ఉంటాయి కొన్ని భాగ్యచక్రాలు. పర్టికులర్గా కన్యాలగ్నం వారికి బ్లాక్డ్ భాగ్యచక్ర అని అంటారు. ఆ బా బ్లాక్డ్ భాగ్యచక్ర రివీల్ అవుతుంది, అంటే అది క్లియర్ అవుతుంది, ఓపెన్ అవుతుంది, అది చూసుకోవాలి. ఇక వీళ్ళు ఎక్కువగా ఏంటంటే మీరు వీళ్ళకి అంటే ప్రతి లగ్నానికి శుభులు పాపులు ఉంటారు. అందులో కుజుడు పర్టికులర్గా పాపి, కుజుడు, రవి, గురువు వీళ్ళు కొంచెం పాపులు. చంద్రుడేమో పూర్వజన్మ కర్మని ఇచ్చేవాడు. బుధుడు, శుక్రుడు అండ్ శని శుభులవుతారు. శని కొంతవరకు రెండిటిగా యాక్ట్ చేస్తుంటే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ లార్డ్షిప్ కూడా రావడం వల్ల కొంతవరకు న్యాచురల్ పాప అవ్వడం వల్ల, అండ్ రాహు కూడా శుభుడవుతాడు వీళ్ళకి. అయితే ఇందులో కుజుడు యొక్క పాత్ర మూడవ అధిపతి కాబట్టి ఈ మూడో స్థానం అంటే మనకి ఎంతసేపు కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సిబ్లింగ్స్ అనమాట. ఏదైనా సరే ఈ తోబుట్టు వరుస వాళ్ళు అంటారు.
వాళ్ళకి కారకుడు అవుతాడు. కాబట్టి ఈ కుజుడు ఏమాత్రం పాడైనా వీళ్ళ లైఫ్లో కొంతమంది చూడండి అంటుంటారు, ఏమంటే నేను పలానా రిలేషన్ వల్ల ఇబ్బంది పడ్డాను అంటుంటారు చూసారా. ఈ కన్యా లగ్నము లేదా kanya rasi వారికి ఈ రిలేషన్ వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తుంది. లేదా చూసుకోను చూడకో ఒక ఫ్రెండ్ కదా అని మనం వెళ్ళి సంతకం పెట్టడం వల్ల, because of fifth and sixth lordship ఉంటుంది వీరికి శనికి. సో ఏంటి, ఈ శని పాడయ్యాడు, కుజుడు పాడయ్యాడు అనుకో ఉదాహరణకి, లేదా శని కుజుడికి పరివర్తన వచ్చింది వీళ్ళ జన్మజాతకంలో. అప్పుడు ఏమవుద్ది, అరే మా జిగిరి ఫ్రెండ్ కదా, నేను పోయి సంతకం పెడతాను, నేను పోయి అడ్డంగా ఉంటా, నేను దగ్గరుండి అప్పు ఇప్పిస్తాను, నాది బాధ్యత అంటాను అని చెప్పని వెళ్ళి ఇక్కడ ఇరుక్కుంటారు వీళ్ళు. అంటే వాళ్ళు కూడా ఏదో వీళ్ళకి మోసం చేయాలని కదా, సమ్ టైమ్స్ వాళ్ళ టైం బాగోదు. ఎలా ఉంటుందంటే, అది రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంటుందండి, అందులో కామెడీకి ఒక మాట చెప్తాడు, వాళ్ళు మంచి వాళ్ళు అంటే మంచి వాళ్ళు చెడ్డవాళ్ళని రాసులు పోసినట్టుగా ఏమి ఉండరు, అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి మారిపోతారు అంటూ ఉంటారు. అలా ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఎంత మంచి రిలే ఎంత రిలే ఎలాంటి రిలేషన్ అయినా గొప్పగానే స్టార్ట్ అవుద్దండి. ఎంత చెత్తగా మారే రిలేషన్ అయినా ఆ గొప్పగా స్టార్ట్ అవుద్ది ఏదైనా కూడా, కాకపోతే పరిస్థితులు బట్టి మారిపోతుంటాయి. సో ఇక్కడ ఈ ఫ్రెండ్స్తోని లేకపోతే అందులో ముఖ్యంగా మేనమామ వరుస వాళ్ళతోని, అన్నదమ్ముల వరుస వాళ్ళతోని ఈ శని కుజులు కనుక పరివర్తన కలిసి ఉంటే కనుక వీళ్ళు కొంచెం ఈ అప్పుల జోలికి, సంతకాల జోలికి, వీటి జోలికి వెళ్ళకూడదు. ఇక వీళ్ళకి గురువు బాధకుడు అవుతాడు, కానీ ఈ గురువు బాగుంటే మంచి గైడింగ్ చేసే జీవిత భాగస్వామి వస్తుంది వీరికి, మంచి గైడింగ్ చేసే జీవిత భాగస్వామి. ఇంకొంతమంది చూడండి, చదువు ఎగ్జాంపుల్ వివాహానికి ముందు పెద్దగా చదవరు, కానీ వివాహం తర్వాత నేను కొన్ని కోర్సెస్ చేద్దాము, నేను పలానా కోర్స్ చేసి నేను మళ్ళీ ఒక ఉన్నత స్థానానికి వెళ్తానంటూ ఉంటారు. ఈ జూపిటర్ కనుక బాగున్నాడంటే వీళ్ళని కాపలేం, అద్భుతమైన స్టేజ్కి వెళ్ళిపోతారు. అయితే వీళ్ళకి పూర్వజన్మ కర్మకారకుడు మూన్ అవుతాడు. సో మూన్ అయినప్పుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింట్ అంతా కూడా మూన్ మీద బేస్ అయి ఉంటుంది. చంద్రుడు బాగున్నాడు ఆ కన్యాలగ్నం వారికి ఇంక తిరుగులేదు. అంటే వాళ్ళకి ఇంకా కొంతమంది అంటుంటారు చూసి, అబ్బా ఏ కష్టాలు లేవండి ఆ వ్యక్తికి, చిన్న ఆ గోల్డెన్ స్పూన్, సిల్వర్ స్పూన్ అంటే ఆల్రెడీ తాతల ఆస్తి ఉంటుంది, తండ్రులు కూడా మళ్ళీ దాంతో తండ్రులు కూడా కొంతవరకు సంపాదించి పెడతాడు.
గోల్డెన్ స్పూన్ అంటారు.
వీళ్ళకి పెద్దగా అవసరమే ఉండదు, అంతా నడిచిపోవడం, వాళ్ళ కింద ఉండే మేనేజర్స్ మొత్తం చూసుకుంటారు. వీళ్ళతో పొద్దున్న లేస్తారు, హాయిగా చక్కగా జిమ్కి వెళ్తాడు, లేకపోతే ఏదో షోకి వెళ్తాడు, ఒక్కసారి అలా ఆఫీస్కి వెళ్ళేసి వస్తాడు. మంచి సిబ్బంది ఉంటుంది వాళ్ళకి. మూన్ బాగుంటే చెప్తున్నా ఇవన్నీ, మూన్ బాగున్నాడు కన్యాలగ్నానికి మీరు కళ్ళు మూసుకొని మీ హ్యాపీ లైఫ్, ఏమైనా వచ్చినా ఏం కాదనుకుని వెళ్ళిపోవచ్చు. మూన్ పాడయ్యాడు ఇంకా అసలు అడగొద్దు, అన్నీ మనస్పర్ధలే ఉంటాయి. సో వీళ్ళు ఏం చేయాలి, మూన్ స్ట్రాంగ్ చేసుకోవాలి. కన్యాలగ్నంలో జన్మించామంటే మూన్ స్ట్రాంగ్ అయ్యాడా ఆ వ్యక్తి లైఫ్లో ఎంజాయ్ చేసినట్టుగా ఎవ్వరూ చేయలేరు.
ఇక సన్ సూర్యుడు ఈ లగ్నానికి పన్నెండవ అధిపతి. పన్నెండవ అధిపతి అయినందుకు ఇక్కడ కామన్గా ఏంటంటే సన్ బాగున్నాడంటే తండ్రి యొక్క ఆస్తి ద్వారానే వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇప్పుడు ఎలా అంటే కొంతమంది చూడండి, అరే వాళ్ళది చాలా ఆస్తి ఉంది, ఎలా వచ్చిందంటే తండ్రో తాతో ఇచ్చిన ఉంటాయి కొన్ని కొన్ని. అలాగ పూర్వీకుల ఆస్తుల వల్ల లేదా పూర్వీకులు చేసిన మంచి పనుల వల్ల కీర్తి అనేది వీళ్ళని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైనా సన్ పాడైతే వాళ్ళు చేసిన వాటి వల్ల వీళ్ళకి అపకీర్తి వస్తూ ఉంటుంది, అది చూసుకోవాలి. సో ఎప్పుడైనా సరే వీళ్ళకి కీర్తి రావట్లేదు అంటే because of sun పాడయ్యని అర్థం చేసుకోవాలి. సన్ బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు వీరు బాగుంటే కనుక. బట్ ఏదేమైనా కూడా వీళ్ళకి నేను మొదట్లో చెప్పినట్టుగా గొప్ప టాలెంట్ అంటే వీళ్ళకి మేనేజింగ్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. ఎవరినైనా మేనేజర్గా పెట్టుకోవాలి కన్యాలగ్నం వాళ్ళు మనం సజెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఆ క్యాపబిలిటీ ఉంటుంది దానికి. ఒక్కొక్క లగ్నానికి ఒక క్యాపబిలిటీ ఉంటుందండి. బట్ ఇక్కడ ఏంటంటే అది ఎంత స్ట్రెంగ్త్ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి గూగుల్లో ఉండే మెయిన్ పర్సన్కి ఒక చిన్న ఒక చిన్న ఆఫీస్ ఒక పది మంది ఉండే దాన్ని మెయిన్ మేనేజ్ అంటే చాలా తేడా ఉంటుంది. సో ఇది ఇక్కడ ఎందుకు ఇక్కడ కూర్చోబెడుతుంది, ఈ వ్యక్తిని ఎందుకు ఇక్కడే కూర్చోబెట్టింది అంటే డిపెండ్ ఆన్ వాళ్ళ మెర్క్యూరీ స్ట్రాంగ్నెస్, సన్ ఉండే స్ట్రెంగ్త్, వీళ్ళ పూర్వజన్మ కర్మకారకుడు మూన్ ఉండే స్ట్రెంగ్త్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా చంద్రుడికి చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఎంత వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే అంత బాగుంటుంది వీరికి.
గురుగారు, సాధారణంగా వీళ్ళ వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది?
నేను మీకు చెప్పాను కదా, బాధకుడు ఈ లగ్నానికని కా నాలుగు లగ్నాలకు బాధకుడు అవుతారండి. ఒకటి మీనము, మిథునము, కన్య, ధనస్సు. ఈ నాలుగు లగ్నాలకి బాధకుడు ఎవరంటే సప్తమాధిపతి. ఆ రకంగా కన్యా లగ్నానికి కూడా సప్తమాధిపతి బాధకుడు. ఈ బాధకుడు సప్తమాధిపతి అయినందుకు ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే వీళ్ళకి గురువు బాగలేడు అనుకోండి, జీవిత భాగస్వామి ద్వారానే బాధ రకరకాలుగా ఉంటుంది. వివాహం వద్దంటారు కొంతమంది కేతువుతో కనెక్టివిటీ అయితే, లేదు రాహుతో కనెక్టివిటీ అయితే ఎక్కువ ఊహించుకుంటారు, అంత రాలేదని బాధపడతారు. అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కొంతమందికి. ఎలా అంటే వివాహం అయిపోగానే అది ఇది అనుకుంటారు. నిజమైనటువంటి నిజమైన దాంట్లో అలా ఉండదు. లేదా అవ్వట్లేదని బాధ, అయితే నేను అనుకున్నది ఫుల్ఫిల్ అవ్వట్లేదని బాధ. బట్ అదే జూపిటర్ బాగుంటే మంచి గైడింగ్ చేసేటువంటి భార్య లేదా భర్త వస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఇది నీచంలో ఉందా, ఉచ్చస్థితిలో ఉందా, ఏ గ్రహాలతో కనెక్ట్ అయింది, ధనాధిపతితో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, వివాహం తర్వాత డబ్బులు వస్తాయి. It's depend on వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎలా ఉంటుంది. బట్ గైడింగ్ నేచర్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఇక ఎక్కువగా వీళ్ళ లైఫ్ లాంగ్ కూడా ఎలాంటి పరిహారాలు, ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించుకుంటే బాగుంటుందంటారు?
వెంకటేశ్వర స్వామిని ఎక్కువ ఆరాధించాలండి. అమ్మవారిని మీకు లాభాధిపతి చంద్రుడు మంచి ఫలితాలు ఇవ్వాలి, చంద్రబలం పెరగాలి అంటే అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః చేసుకోవచ్చు. లేదు రవిచంద్రులు ఇద్దరు కూడా లెవెన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్షిప్ కదా అని అనుకుంటే కనుక వీళ్ళు తాటంక యుగలీభూత తపన ఉడుప మండలాయై నమః చేసుకోవచ్చు.
సాధారణంగా కష్టపడిన దానికి క్రెడిట్ వీళ్ళకి వస్తుందా, లేదంటే పక్క వాళ్ళు కొట్టేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటారు సాధారణంగా లక్షణాల పరంగా చూసుకుంటే మనం?
ఒకటేంటంటే వీళ్ళు అంత ఈజీగా పక్క వాళ్ళకి పోనివ్వరు. బుధుడు కదండి, తెలివితేటలు ఉంటాయి. మిథున లగ్నం కానివ్వండి, కన్యాలగ్నం కానివ్వండి, టూ ఇంటెలిజెంట్. అందులో వీళ్ళు ఏంటంటే మిథున లగ్నం ఇంకొంచెం ఎక్కువ ఇంటెలిజెంట్, ఎందుకంటే కమ్యూనికేషన్స్లోనే మనకు అర్థమైపోయేలా చేస్తారు. సో ఇక్కడ వీళ్ళు అంత తొందరగా అవతల వాళ్ళ క్రెడిట్ పోనివ్వరు. బట్ ఇక్కడ వీక్ అయ్యాడు అనుకోండి మెర్క్యూరీ, అప్పుడు మాత్రం మనం వాళ్ళు వాళ్ళకి వీళ్ళ క్రెడిట్ని కోలుకొట్టేస్తారు. బట్ మెర్క్యూరీ స్ట్రాంగ్ ఉంది. నేను చాలా పొలిటీషియన్స్ జాతకాలు చూశాను కదా, మెర్క్యూరీ స్ట్రాంగ్గా ఉంది అంత ఈజీ కాదు వాళ్ళని. ఎందుకంటే జస్ట్ మాటలతో హావభావాలతో అంత ఎంత శత్రువునైనా వెంటనే మిత్రుని చేసుకోగలరు, ఎంత మిత్రువునైనా పక్కన పెట్టేయగలరు. ఆ బలం ఉంటుంది మెర్క్యూరీకి. అది
సో మీరు ఇప్పుడు శత్రువులు అన్నారు కాబట్టి ఈ లగ్నం వారు ప్రత్యేకంగా శత్రువులు బాగా ఎక్కువగా ఉన్నారండి. శత్రు సంహారం జరగాలంటే ఏదన్నా పరిహారం ఉంటుందా?
శత్రు సంహారం చాలా పెద్దవాడు వాడారు మీరు. యాక్చువల్గా శత్రువు అనేవాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటానండి మనలో ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మన మనమే మనకు పెద్ద శత్రువు, మన మనస్సే మన శత్రువు. ఫస్ట్ అసలు శత్రుత్వం ఎందుకు వస్తుంది, ఎవరితోనైనా కోపం ఎందుకు వస్తుంది అనే దాని మీద ఒక క్లారిటీ పెంచుకోవాలి. నేను చాలామంది అడుగుతూ ఇదే మాట చెప్తాను. ఫస్ట్ మీకు ఏమండి బాగా కోపం వచ్చేస్తుందండి, ఇరిటేషన్ అయిపోతుంది అంటే ఒకటే అంట, అసలు నీ కోపం ఎందుకు వస్తుంది ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నావా? అయితే నేను ఈ లగ్నానికి ఏంటో కూడా చెప్తాను నేను మీకు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి మనం అనుకున్నది అవ్వకపోయినా, మనకు నచ్చనిది అవతలవాడు చేస్తున్నా, మనకు నచ్చింది చేయకపోయినా మనకు కోపం వస్తుంది. దీనికి యూనివర్సల్గా ఒక లా ఉంటుంది. ఏంటంటే మనం అనుకుంది జరగాలని రూల్ లేదు, ఫైవ్ టు టెన్ పర్సెంటే అవుతుంది, నైంటీ పర్సెంట్ జరగదు. మనం అనుకుందల్లా జరిగితే మనం శివుడిని అవుతాం, ఈశ్వరుడు అవుతాం. ఎందుకంటే ఈశ్వరుడు సంకల్పం చేసింది అవుతుంది. అలాగే మనం చెప్పింది అవతల వాడు చేయాలని రూల్ లేదు, మనకు నచ్చింది అవతల వాడు చేయాలని రూల్ లేదు. వాడికి నచ్చింది వాడు చేస్తూ ఉంటాడు, వాడికి అర్థమైంది వాడు చేస్తూ ఉంటాడు, వాడి క్యాపబిలిటీ బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతేగాని మనకు నచ్చింది మనం మనం చెప్పింది వాళ్ళకి అర్థమై చేయాలని రూల్ లేదు. కాబట్టి ఈ రెండు కూడా ప్రకృతికి విరుద్ధంగా మనం ఆలోచిస్తున్నాము, అది అవ్వట్లేదని ఏడుస్తున్నాం. ఇది అర్థమైతే హ్యాపీగా ఉంటాం. అయితే ఇక్కడ మీరు శత్రువు గురించి అన్నారు కాబట్టి ఎప్పుడు కూడా సిక్స్త్ లార్డ్ శని గనక పాడైతే శత్రుత్వాలు ఎక్కువ ఉంటాయి. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే అలాగా మన్యసూక్త పారాయణము, లేకపోతే చండీ చేయించుకుంటూ ఉండడం. దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మనకి ఆ వ్యక్తిని శత్రువుగా చూసేటువంటి తత్వం ఫస్ట్ మనలో తగ్గిపోతుంది. అమ్మవారు ఎప్పుడు కూడా నీలో ఉన్న శత్రుభావ సంబంధించిన దాన్ని తగ్గించి తర్వాత నువ్వు ఎంత బాగున్నా అవతల వాళ్ళు శత్రువుగా భావిస్తే అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. అంటే ఆ శక్తి అక్కడ పనిచేస్తుంది.
శత్రువును కూడా మాటలతో జయించే శక్తి వస్తుందంటారా?
వస్తుందండి, వస్తుంది. దానికి ఏంటంటే ఎప్పుడైనా శత్రువుని మాటలతో జయించాలి అంటే లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన మంత్రం ఉంటుంది. ఏమిటది అంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. ఇది చేసుకోవాలి.
ఓకే. సో ఓవరాల్గా ఏదన్నా వీళ్ళు మంచి పని ప్రారంభించాలంటే వారంలో ఏ రోజు బాగుంటుందనే సందేహం ఉంటుంది కదా, ఏ రోజు ప్రిఫరెన్స్ చేసుకుంటే బాగుంటుంది?
ఒకటేనండి, ఎప్పుడూ కూడా ఒక జన్మజాతకం చూసినప్పుడు సహజంగా మనం లగ్న పంచమ భాగ్యాధిపతులు అని చెప్పి తీసుకుంటాం. ఎవరు అంటే ఈ లగ్నానికి బుధుడు, శని, శుక్రుడు మంచివారు. సో ఈ రోజులు మంచివే. ఇందులో ఏ గ్రహం బాగుందో తీసుకోవాలి. బుధవారమా, శుక్రవారమా, శనివారమా. ఇందులో కలర్స్ కూడా గ్రీనా, వైటా, బ్లూవా, వీళ్ళకి మంచి కలర్స్. ఇందులో మనకి ఏది ఇస్తుంది? చాలామంది దీని ఆధారంగానే రత్నం కూడా ఎంచుకుంటారు. కానీ రత్నం ఎంపిక చేసుకునేటప్పుడు కూడా ఈ మూడిట్లో ఏది బాగుంది, లేకపోతే ఒక్కోసారి వ్యతిరేక వాళ్ళు కూడా మంచి ఫలితాలు ఇస్తారు. అందులో ఎవరు ధనా ధనయోగాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు రత్నం పెట్టుకోవాలి, పంచమాన్ని యాక్టివ్ చేసే రత్నం పెట్టుకోవాలి. ధనం రావాలి, సెకండ్ని యాక్టివ్ చేసే యోగం. బిజినెస్ లాభాలు రావాలి, లెవెన్త్ని యాక్టివ్ చేసే రత్నం పెట్టుకోవాలి. ఆ రకంగా ఉంటుంది.
సో ఓవరాల్గా kanya rasi వారికి వాళ్ళ జీవితం అంతా కూడా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఆలయాలు సందర్శించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.